కాకినాడ జిల్లాలో కుక్కల చరణ్ శ్రీతేజ బాలుడి అనుమానాస్పద మృతిపై సమగ్ర విచారణ చేపట్టాలని ఆర్పీఐ పిట్టా వరప్రసాద్, ప్రజా సంఘాల ఐక్యవేదిక నాయకులు పప్పు దుర్గా రమేష్ డిమాండ్ చేశారు. రాజకీయ జోక్యంతో కేసుని నీరుగారుస్తున్నారని ఆరోపించారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్ వద్ద ధర్నా చేపట్టారు. రాజేశ్వరి రెసిడెన్సీ అపార్ట్మెంట్స్లోకి వెళ్లి అపార్ట్మెంట్ పైనుంచి కింద పడి బాలుడు చనిపోయాడు. ఈ కేసులో అనుమానాస్పద విషయాలు ఉన్నా దర్యాప్తు చేసే అధికారులు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయకుండా కేసును పక్కదోవ పట్టించారని ఆరోపించారు. వెంటనే ఉన్నతాధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని కోరారు.
పది రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పదకొండున్నర ప్రాంతంలో కుక్కల తేజ ఎనిమిదో తరగతి బాలుడు, ఇతను దసరా సెలవులకు చుట్టాలింటికి వెళ్ళి ఆ ముందు రోజున వచ్చారు. ఆ రోజు ఉదయం బయటికి వస్తే ఎవరో ఏదన్నా ఈ పిల్లలకి అపార్ట్మెంట్లో ఉన్నవాళ్ళు ఏదన్నా పని చెప్తే అతను అందరికీ సహాయం చేసే మనస్తత్వం కలిగింది. వాళ్ళు ఎందు ఎందుకు పిలిచారో ఏంటో ఇతను అపార్ట్మెంట్ లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో తెలియదు, అతను చనిపోవడం జరిగింది. చనిపోయిన వెంటనే ఇంటి పక్కనే ఉన్నటువంటి తల్లిదండ్రులకి వెంటనే తెలియజేయాలి, వాచ్మెన్ బాధ్యత, మీ అబ్బాయికి ఈ విధంగా జరిగింది అని చెప్పాలి. చాలా సేపటి వరకు చెప్పలేదు. ఎవరి ద్వారా తెలుసుకుని వెళితే వాచ్మెన్ మొదట ఉసిరి చెట్టు కింద మీదెక్కి చనిపోయాడని, రెండోసారి కరెంట్ షాక్ చచ్చిపోయాడని, మూడోసారి ఆ మేడ మీద పై అపార్ట్మెంట్లోకి వెళ్ళి అక్కడి నుంచి దూకి చచ్చిపోయాడని రకరకాల వ్యాఖ్యానాలు చేశారు. ఇది పూర్తిగా నిరాధారమైన ఆ సమాధానాలు అయి ఉన్నాయి. ఇతను ఖచ్చితంగా ఏదో చేశారు, అతను చంపేసి చచ్చిపోయిన తర్వాత పైన నుంచి పడేశారా, ఇవన్నీ తేల్చవలసిన బాధ్యత పోలీసులపై ఉంది. పోలీసులు చాలా నిర్లక్ష్యంగా, నిర్దయగా వాళ్ళు ఇన్వెస్టిగేషన్ ఏమీ చేయకుండా, ఈ పిల్లోడిని మీరు ఏమైనా తిట్టారా, మీరు ఏమైనా హోంవర్క్ చేయలేదా, అందుకనే పడి చచ్చిపోయాడు అని మాట్లాడుతున్నారు. ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకోవాలంటే చాలా అతను బాధపడి ఉండాలి, ఒక పరీక్ష తప్పిపోయి ఉండాలి, లేకపోతే చాలా పెద్ద సంఘటన జరిగి ఉండాలి. పద్నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగు.
చరణ్ తేజ మరి అపార్ట్మెంట్ నుంచి పడి చనిపోవడం జరిగింది అని చెప్తున్నారు. కానీ అక్కడ పరిస్థితులు, అక్కడ జరిగిన సంఘటన, ఆ చుట్టుపక్కల తీసుకున్న ఫుటేజీలు, బాధితులు కుర్రోడు తల్లిదండ్రులు అందరూ తీసుకున్న ఫుటేజీని చూస్తుంటే అది ఆ కుర్రోడు అనుకోకుండా జరిగిన సంఘటన కాదు. మరి అక్కడ ఏం మిస్టేక్ జరిగిందో దాని మీద సమగ్రమైన దర్యాప్తు జరగాలి. పోలీస్ డిపార్ట్మెంట్ వారు చేయాలి, మిగతా విభాగాల వారు చేయాలి. ఇవన్నీ చేసి ఎవరి ద్వారా తప్పు జరిగింది, నిండు ప్రాణం దేనివల్ల నిష్కారణంగా బలైపోయిందన్న దాని మీద చర్యలు తీసుకోవాలి. మరి ఆ ఆ చర్యలు తీసుకోకుండా మరి అధికారులు కానివ్వండి, మిగతా వాళ్ళు కానివ్వండి, ఎవరైనా నిర్లక్ష్యంగా ఇప్పుడు మనిషి ప్రాణం అంటే ఎంత విలువైనదో ఆ విలువ కూడా తెలియకుండా ఏదో పూర్వం ఆటవిక రోజులు ఆటవిక కాలంలో జరిగినట్టుగా వదిలేసి వాళ్ళు పేదలు అవడం, మరి వాళ్ళ పరిస్థితిని చూసి వాళ్ళని ఎందుకు కానట్టుగా పక్కన పెట్టి ఎంతమంది దగ్గర తిరిగినా న్యాయం జరగలేదు. మొన్న మా దృష్టికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత బీసీ సంఘాలు, కుల సంఘాలు, ఎస్సీ సంఘాలు, మన బీసీ సంక్షేమం ద్వారా మేము ప్రజా సంఘాలు అందరం కలిసి వీరికి న్యాయం జరిగే వరకు వాళ్ళు అడిగేది లేదు. మా కుమారుడు దేని వల్ల చనిపోయాడో మాకు తెలియాలి. ఏంటన్నా ఆ క్షోభలో ఉన్నారు, వాళ్ళ బాధ మేము అందరం గమనించి మరి అండగా నిలబడ్డానికి మేము అందరం సిద్ధమయ్యాం. మరి సరైన చర్యలు తీసుకుని వాళ్ళు న్యాయం చేస్తే సరే సరే, లేదంటే నిరవధిక నిరాహార దీక్షలు పెట్టి అవసరమైతే రాజధానికి వెళ్ళి మరి సీఎం గారిని, డిప్యూటీ సీఎం.